అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్పై ముఖ్యమైన ప్రకటన. ప్రభుత్వం కసరత్తు స్టార్ట్ చేసిందా? ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. ఉద్యోగులను గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలను కూటమి ప్రభుత్వం ద్వారా భర్తీ చేయాలని ఏపీజేఏసీ అమరావతి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కోరడం జరిగిందండి. J A C chairman Bopparaju Venkateswarlu, secretary general Damodar Rao తదితరులు ఇటీవలే మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఐఆర్ అయితే ప్రకటించాలని కోరడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్పై దృష్టి అయితే సారిస్తాం, ఖచ్చితంగా ఐఆర్ని వెంటనే ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. సో ఈలోగా మనకి ఐఆర్ అయితే ప్రకటించాలి. పదకొండు పిఆర్సీ ద్వారా జరిగిన నష్టాన్ని పన్నెండో పిఆర్సీ ద్వారా భర్తీ అవుతుందని ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారని ఆయనకు తెలియజేయడం జరిగింది. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు చెల్లించాల్సిన డిఏ బకాయిలు చాలా అంటే చాలా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పెండింగ్లో పేరుకుపోయాయి కాబట్టి ఇవన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి ఉప ముఖ్యమంత్రిని కోరడం జరిగింది. ప్రతి ఉద్యోగికి కూడా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు చెల్లించేలా చూడాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేయాలని కోరడం కూడా జరిగింది. ఇక ఎన్డీఏ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలన్నారు. కోవిడ్ సమయంలో మృతి చెందిన జడ్పీ టీచర్లకు కుటుంబ సభ్యులకు అవసరమైతే సూపర్ న్యూమరీ పోస్టులు సృష్టించి కారుణ్య నియామకాలను తక్షణమే కల్పించాలని, ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగులందరికీ కూడా నగదురహిత చికిత్స అందేలా చూడాలని కోరడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.